మన దేశాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇరాన్ వద్ద ఆయిల్ కొనటానికి వీల్లేదు, ఆపేయమన్నాడు. మన వాళ్ళు జీ హుజూర్ అన్నారు. వెంటనే వెనిజులా వద్ద కూడా నువ్వు ఆయిల్ కొనటానికి వీల్లేదన్నాడు. మళ్ళీ జీ హుజూర్ అన్నారు. ఇరాన్ వద్ద మనం ఆయిల్ కొంటే డాలర్ల రూపంలో కాకుండా రూపాయల్లో కూడా మారకం చేసుకునే అవకాశం ఉంది. ఈ రెండు అవకాశాలు వదులుకోవటం వల్ల ఇప్పుడు మళ్ళీ ఆయన మళ్ళీ కొత్తగా మళ్ళీ ఇంకొక ప్రకటన చేశాడు. నేను రష్యా వద్ద ఆయిల్ కొనవద్దని ఇండియాకి చెప్పాను, మోడీ ఓకే అన్నాడని చెప్పి ట్రంప్ ఏకపక్షంగా ప్రకటించాడు. ఇది వెంటనే అమల్లోకి రాకపోవచ్చు, దశల వారీగా తగ్గించుకుంటూ పోవాలి అని చెప్పి చెప్పారు. మన దేశంలో ఉన్న ఆయిల్ రిఫైనరీ కంపెనీలు కూడా దానికి సిద్ధపడుతున్నట్టుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే మన దేశం ఎవరి వద్ద కొనాలి, ఎవరితో వ్యాపారం చేయాలి, ఎవరికి అమ్మాలి అనే దాని విషయంలో మనం నిర్ణయించుకునే హక్కు లేదు. అమెరికా వాళ్ళే నిర్ణయిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే మనం అమెరికాకి జూనియర్ భాగస్వామిగా మారిపోయేలాగా మన విదేశాంగ విధానాన్ని మార్చేశారు మన పాలకులు. అదేవిధంగా పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది మన కాశ్మీర్ మీద, అక్కడున్న పర్యాటకుల మీద. పాకిస్తాన్ దాని వెనకాల ఉంది, ఉగ్రవాదులు అటువైపు నుంచే వచ్చారనేది కూడా మనందరికీ తెలిసిందే. కానీ అమెరికా పాలకుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని, ఆయన పేరు అసీం మునీర్, వైట్ హౌస్కి పిలిపించుకుని ఒక దేశాధ్యక్షుడి హోదా కంటే మించి గౌరవం ఇచ్చి ఆయనతో లంచ్ ఏర్పాటు చేసి ఆయనతో మీటింగ్ ఏర్పాటు చేసుకుని కౌగిలించుకున్నాడు. ట్రంప్ అంతటితో ఆగలేదు, I love Pakistan అని చెప్పాడు. అంతటితో కూడా ఆగలేదు. ఆపరేషన్ సింధూరు ఆ వేడి వాతావరణంలో పాకిస్తాన్కి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఐఎంఎఫ్ నుంచి అప్పుగా అప్పు ఇప్పించాడు. అదే సమయం తర్వాత కాలంలో ప్రపంచ బ్యాంకు కూడా నుండి కూడా అప్పు ఇప్పించాడు. పదే పదే నేనే ఆఫ్ చేశాను యుద్ధాన్ని అని చెప్పి కూడా ప్రకటన చేశాడు. ఇన్ని రకాలుగా అవమానిస్తున్నా కూడా మన మోడీ గారు కానీ మన ప్రభుత్వం కానీ కిమ్మనట్లేదు. అంత పెద్ద ఉగ్రదాడి జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనందరికీ తెలుసు. ఎక్కడ కూడా అమెరికా మన వైపు గట్టిగా మాట్లాడటం కానీ పాకిస్తాన్ని గట్టిగా హెచ్చరించడం కానీ చేయలేదు. మన విదేశాంగ విధానం ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మళ్ళీ టారిఫ్లు మన మీద బాగా విధిస్తా ఉన్నాడు. రష్యా దగ్గర ఆయిల్ మనల్ని కొనద్దంటున్నాడు, కానీ అమెరికా వాడు మాత్రం పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తున్నాడు. అమెరికా మిత్ర దేశాలు, నాటో కూటమి దేశాలన్నీ కూడా అమెరికాతో వ్యాపారం చేస్తా ఉన్నాయి, ఆయిల్ కొంటా ఉన్నాయి. మనం మాత్రం ఆయిల్ కొనదు. ఈ రకంగా మన మీద ఆంక్షలు పెడతా ఉన్నాడు. ఇది మనకి ఏమైనా లాభమా నష్టమా?
నష్టం కదా. మరి మనం ఆయిల్ కొనటం మానేస్తే దీనివల్ల లాభపడే వాళ్ళు కూడా ఉన్నారు. మన పక్కనే ఉన్న చైనా ఉంది. చైనా ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఆయిల్ కొంటా ఉంది. ఎప్పుడైతే మనం ఆయిల్ కొనటం మానేశామో మనకంటే ఎక్కువ ఆయిల్ కొనటం మొదలుపెట్టింది రష్యా దగ్గర, వెనిజులా దగ్గర, ఇరాన్ దగ్గర. చాలా పెద్ద ఎత్తున ఆయిల్ని కొనుగోలు చేసే పనిలోకి చైనా దేశం వెళ్ళింది. ఇప్పుడు చైనాకి దీనివల్ల కొన్ని వేల కోట్ల రూపాయల డాలర్లు డాలర్ల డబ్బు చైనాకి లాభం జరుగుతుంది. ఆయిల్ చౌకగా కొంటుంది, అది నిల్వ చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఏదన్నా ఉంటే అమెరికాకి లాభం జరుగుతూ ఉంది, దాని మిత్ర దేశాలకు లాభం జరుగుతూ ఉంది, లేదంటే చైనాకి లాభం జరుగుతూ ఉంది. మోడీ అనుసరించే ఆర్థిక విధానాల వల్ల మనకేమైనా లాభం జరుగుతుందా లేదా మోడీ భక్తులు చెప్పాలి. మోడీ భక్తులు మాట్లాడితే ఆర్ఎస్ఎస్ భక్తులు సోషల్ మీడియాలో చింపేసి గుడ్డలు చింపేసుకుంటా ఉన్నారు. మా మోడీ విశ్వగురు చూడండి, ప్రపంచాన్నే తలకిందులు చేస్తున్నాడు, ప్రపంచం అంతా మోడీయే తిప్పుతున్నాడు అని చెప్తున్నాడు. మరి మోడీ మన సొంత మోడీ ప్రభుత్వం, bjp ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం మన దేశ ప్రజలకు ప్రయోజనాలకి ఏమాత్రం కూడా మేలు జరగకుండా ఉండే ఈ పరిస్థితులు మనకేం లాభం చెప్పండి. పోనీ ఇప్పుడు ఆయన పెడుతున్న టారిఫ్ల వల్ల ఇప్పుడు మన తెలంగాణలో అయితే ఆల్రెడీ పత్తి రైతులు దెబ్బతినే పరిస్థితి వచ్చింది, సోయాబీన్ దెబ్బతినే పరిస్థితి వచ్చింది. కానీ భారతదేశంలో ఉండే టెక్స్టైల్ యజమానులు, బడా కార్పొరేట్లు మాత్రం లాభపడే పరిస్థితి వచ్చింది. కానీ ఇక్కడ ఫార్మా రంగం కానీ, IT రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, పౌల్ట్రీ రంగం కానీ, పాలు పాలు ఉత్పత్తులు కానీ ఇవన్నీ కూడా రేపు మళ్ళీ మోడీ ప్రభుత్వం ట్రంప్తో జరిగేటువంటి చర్చల్లో నష్టం జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మన సొంత దేశానికి నష్టం జరిగి ఇంత అవమానకరమైనటువంటి పరిస్థితి భారతదేశానికి ఎన్నడూ లేదు. మనం నూట పది దేశాల అలీన దేశాల ఉద్యమానికి ప్రపంచంలో నాయకత్వం వహించినటువంటి వాళ్ళం. మనం ప్రపంచంలో చాలా గౌరవం ఉండేది, ప్రపంచ రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించాం. కానీ ఈ రోజు చూస్తే అమెరికాకి లొంగిపోవటం, అమెరికా వాళ్ళు మనల్ని ఆదేశించటం, మనం దాన్ని అమలు జరపటం, మనం ఆర్థికంగా నష్టపోవటం, సైనికంగా నష్టపోవటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మన విదేశాంగ విధానం వల్ల నష్టం ఎవరికి జరుగుతుంది? సోషల్ మీడియాలో సంఘ పరివార సైన్యం, bjp సైన్యం చేస్తున్నటువంటి అబద్ధాలు ఎంత దారుణంగా దా ప్రజలను మోసం చేస్తున్నారనేది కూడా మనం అర్థం చేసుకోవాలి.